వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అయితే తిరుపతి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. కాబట్టి తిరుపతి కానీ వెంకటగిరి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండండి. ఇక సాయంత్రం సమయంలో మనం చెప్పిన విధంగానే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా రాజమండ్రికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే రాజానగరానికి, జగ్గంపేట పరిసర ప్రాంతాలకి దగ్గరగా ఉన్న చోట్ల చాలా చోట్ల అయితే భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక ముఖ్యంగా ఇటు పార్వతీపురం మన్యం కానీ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే సాయంత్రం సమయంలో నమోదవటం జరిగింది. అలాగే ప్రజెంటు 6 గంటలు ఈ సమయం నుంచి కూడా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ఈ జిల్లాలో వర్షాలు మనం ఎక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే గుంటూరు జిల్లాలో కూడా వర్షాలు అయితే నమోదవటం జరిగింది సాయంత్రం సమయంలో. ప్రజెంట్ అయితే పిడుగురాళ్ల పరిసర ప్రాంతాల్లో, అలాగే మాచర్లకు దగ్గరగా ఉన్న కారంపూడి పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే ముఖ్యంగా ఇటు పల్నాడు జిల్లాలో కూడా వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా మాత్రం ప్రజెంట్ నెల్లూరు జిల్లాలో, అలాగే ముఖ్యంగా తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. తిరుపతి కానీ, నగరి కానీ, అలాగే పుత్తూరు పరిసర ప్రాంతాలు కానీ, పలమనేరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే పాకాల పరిసర ప్రాంతాలు, అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్లయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. వెంకటగిరి, నాయుడుపేట, సూళ్ళూరుపేట ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే స్టార్ట్ అవడం జరిగింది. కాబట్టి ఓవరాల్గా ప్రజెంట్ తిరుపతి, వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో పడుతున్న భారీ వర్షాలు రాత్రికి రాయలసీమతో పాటుగా ముఖ్యంగా దక్షిణ కోస్తాలో వర్షాలను కురిపించే అవకాశం అయితే ఉంది. కాబట్టి కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాలతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లా, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే ఇటు వచ్చేసరికి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో చాలా చోట్ల అర్ధరాత్రి తెల్లవారుజామునకి కొన్ని చోట్ల అంటే చాలా చోట్ల అంటే ఒక 30 to 50% ప్లేసెస్లో ఈ విలేజెస్లో అక్కడక్కడ అంటే కొన్ని గ్రామాల్లో వర్షాలను అయితే మనము చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మాత్రం చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అలాగే పుత్తూరు పరిసర ప్రాంతాలు, నగరి పరిసర ప్రాంతాలు, అలాగే మదనపల్లికి దగ్గరగా ఉన్న కొన్ని ప్రాంతాలు కానీ, వెంకటగిరి, రాపూరు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. గూడూరు, సూళ్లూరుపేట, నాయుడుపేటతో పాటుగా బద్వేలు పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా కదిరికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో చాలా చోట్ల మనము రాత్రికి అయితే వర్షాలను అక్కడక్కడ చూసే అవకాశం అయితే కొన్ని గ్రామాల్లో అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే పొడి వాతావరణం కొనసాగుతుంది. కొంచెం తక్కువగానే వర్షాలు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ రానున్న రోజుల్లో వర్షాలు జోరు పెరుగుతుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్రలో అక్కడక్కడ వర్షాలు చూస్తాం. అలాగే రాయలసీమలో ముఖ్యంగా ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలతో పాటుగా ఏదైతే ఇటు కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం జిల్లా, చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాలు ఉన్నాయో ఈ జిల్లాల్లో ఈ రోజు అయితే అక్కడక్కడ వర్షాలను చూస్తాం. వర్షాలు పడిన చోట్ల మాత్రం కొంచెం భారీ వర్షాన్ని, అంటే 1 గంట నుంచి 2 గంటలు భారీ వర్షాన్ని అయితే చూసే అవకాశం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో మబ్బు పట్టినట్టుండి కొంచెం వర్షాలు లేకుండా తేలికపాటి తుప్పర్లు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి వర్షం పడిన చోట మాత్రం కొంచెం గట్టిగానే ఒక అరగంట నుండి 2 లేదా 2 గంటలు లేదా 3 గంటలు భారీ వర్షం అయితే కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా రాత్రి సమయానికి వర్షాల జోరైతే చాలా చోట్ల చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా తిరుపతి పరిసర ప్రాంతాల ప్రజలు, వెంకటగిరి పరిసర ప్రాంతాల ప్రజలు, అలాగే పల్నాడు ప్రాంత ప్రజలు, అలాగే ముఖ్యంగా ఇటు ఏదైతే పార్వతీపురం ఈ ప్రాంతాలు ఉన్నాయో, ఉత్తరాంధ్ర జిల్లాలు ఉన్నాయో ఆ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. రాత్రికి చాలా చోట్ల మనమైతే కొంచెం కొన్ని ప్రాంతాల్లో అయితే ఖచ్చితంగా మంచి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.